భీవండిలోని వివిధ పరిసరాలలో పెద్ద మనుషుల ఎన్నిక. భీవండి అఖిల పద్మశాలి సమాజం ఆధ్వర్యంలో 26వ జనవరి రోజున గణతంత్ర దినోత్సవంతో పాటు సంక్రాంతి సంబరాలలో గెలిచిన మహిళలకు బహుమతులు, సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే పెద్ద మనుషుల ఎంపిక కార్యక్రమం భీవండి పద్మనగర్లో గల సాంస్కృతిక భవనంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉదయం జెండా వందనంతో పాటు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమం, అలాగే భివండిలోని కొన్ని పరిసరాలలో ఎంపికైన పెద్ద మనుషులకు సన్మానం చేశారు. అలాగే మరికొన్ని విభాగంలో తదుపరి మీటింగ్ ఏర్పాటు చేసి సరైన నిర్ణయం తీసుకొని అక్కడ కూడా పెద్ద మనుషులను ఎన్నుకోబడుతుందని తెలిపారు. ఇట్టి కార్యక్రమముకి అఖిల పద్మశాలి సమాజం అధ్యక్షులు పొట్టబత్తిని రామకృష్ణ, కార్యాధ్యక్షులు రాజు గాజంగి, ఉపాధ్యక్షులు కొంక మల్లేశం, న్యాయదాన కమిటీ చైర్మన్ శ్రీనివాస్ ఎల్గేటి, ట్రస్టీ వేముల నరసయ్య, శివ భీమ్నాథ్తో పాటు అఖిల పద్మశాలి సమాజం ట్రస్టులు, ఇతర పదాధికారులు, కార్యవర్గులు, అలాగే వివిధ విభాగాల పెద్ద మనుషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గణతంత్ర దినోత్సవ సందర్భంగా అఖిల పద్మశాలి సమాజం భీవండి ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఏదైతే పోయిన సంవత్సరం మనము సంక్రాంతి సంబరాల కార్యక్రమం చేసినామో, అందులో కొన్ని బహుమతులు మనము ఇవ్వలేకపోయాము. ఆ యొక్క బహుమతుల యొక్క వితరణ, అదేవిధంగా చాలా కాలం నుండి మన యొక్క భీవండి పట్టణంలో పద్మశాలి సమాజాల విభాగాలు అవి మనము పెంచడం జరిగింది. వాటికి ఈరోజు మాన్యత ఇవ్వడానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన యొక్క సమాజ పదాధికారులు, సమాజ బాంధవులు, సోదరీమణులు, అదేవిధంగా ఈరోజు నూతనంగా పదవీ బాధ్యతలు స్వీకరించబడినటువంటి పెద్ద మనుషులందరికీ కూడా అఖిల పద్మశాలి సమాజం భీవండి తరపున నేను వారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమం మనము సమాజం యొక్క ఐక్యత, భీవండిలో గత మన చరిత్ర చూసినట్లయితే 100 సంవత్సరాల నుండి మన యొక్క పద్మశాలి బాంధవులు భీవండికి మనం రావడం జరిగింది. ఆ తర్వాత కాలక్రమేణా నాటి పెద్దలు ఈ యొక్క సమాజాన్ని ఏర్పాటు చేసినారు. ఈ సమాజం వలన మన యొక్క భీవండిలోనే కాకుండా మొత్తం మహారాష్ట్రలో కూడా భీవండి పట్టణంలో పద్మశాలి యొక్క ఘనత, వారి యొక్క ఉనికి అందరికీ తెలిసిపోయింది. ఒకప్పుడు మనము కేవలము పవర్ లూమ్స్ దీని మీద ఆధారపడినటువంటి మనమందరం కూడా నేడు మన పిల్లలు ఎంతో చక్కగా చదువుకొని ఎంతో ముందుకు వెళ్తూ ఎంతో మంది గొప్ప గొప్పగా వాళ్ళు చదువును కొనసాగిస్తూ ఎంతో మంది డాక్టర్స్, ఇంజనీర్లు, అదేవిధంగా సిఏ, లాయర్స్. ఇప్పుడు చాలా గర్వంగా అనిపిస్తుంది. ముంబైకి కానీ పూణే కానీ వెళ్తే ఏదైనా ఒక కార్పొరేట్ సంస్థ కానీ దాంట్లో వెళ్తే మన పద్మశాలి బిడ్డలు ఒక పెద్ద పోస్ట్లో ఉంటారు. వాళ్ళని చూస్తే మనకి ఎంతో గర్వంగా అనిపిస్తుంది. ఈ రోజు మిగతా సమాజం వాళ్ళు కూడా పద్మశాలి సమాజానికి చాలా చక్కటి విలువను, చక్కటి గౌరవాన్ని ఇవ్వడానికి గల కారణం మన యొక్క సంస్కృతి, మన యొక్క సుసంస్కారము, మన యొక్క పిల్లల చదువులు మనం నేర్పినటువంటి వారికి ఒక మంచి ఒక సంస్కారంతో గుర్తు. ఇవన్నీ మనకు భీవండిలోనే కాకుండా మొత్తం మహారాష్ట్రలో మన వారికి గౌరవాన్ని తెచ్చిపెట్టినాయి. ముఖ్యంగా ఏదైతే మనము ఎక్కడ లేని విధంగా మహారాష్ట్రలోనే కాదు మొత్తం భారతదేశంలో పద్మశాలి విభాగాలు వారి యొక్క సేవలు మనం ఏదైతే చేస్తున్నాం చూడండి, ప్రతి విభాగంలో శుభకార్యాలకు అశుభకార్యాలకు మన పెద్ద మనుషులు తమ యొక్క వారి యొక్క సొంతం వాళ్ళ యొక్క కార్యక్రమాలను రద్దు చేసుకొని సమాజానికి సేవ చేస్తూ మన యొక్క ఐక్యతను చాటుతా ఉన్నారు. అదేవిధంగా మీరు కూడా దాదాపుగా ఒక 20 విభాగాలు పెరిగినాయి. దాంట్లో ఎంతో ఉత్సాహంగా మేము సమాజానికి సేవ చేస్తామని అందరూ చాలా ముందుకు వచ్చినారు. ఈ యొక్క పదవులు తీసుకోవడం చాలా సులభం, కానీ ఆ యొక్క పదవులను కొనసాగిస్తూ మన వారికి సేవ చేయడం చాలా కష్టమైన పని. అందరినీ కలుపుకొని మన యొక్క ఆ విభాగాల్లోని ప్రజలందరినీ కలుపుకొని మనం ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా మన యొక్క పోయినసారి ఏవైతే సంక్రాంతి సంబరాల్లో చాలా నా యొక్క సోదరులు ఎంతో కష్టపడి ఆ యొక్క కార్యక్రమాలు నిర్విఘ్నంగా చాలా చక్కగా చేసినారు. వారికి కూడా మేము పోయినసారి చెప్పలేకపోయినాము. ఈసారి మీ అందరికీ కూడా పేరు పేరున అఖిల పద్మశాలి సమాజం తరఫున మీకు మేము ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఇదే విధంగా మనం అందరం కూడా సమాజ ఐక్యత గురించి మనం పాటుపడాలి. మానవ సేవయే మాధవ సేవ, అని మనము చిన్నప్పటి నుంచి మనము చదువుకున్నాము, నేర్చుకున్నాము, పాటిస్తా ఉన్నాము. మనం ఎదుటి వారికి చేసేటటువంటి సేవ ఆ యొక్క దేవుని సేవగా మనము పరిగణిస్తూ ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క పదవులు వస్తూ ఉంటాయి, పదవులు పోతూ ఉంటాయి. కానీ మనం పదవి కాలంలో మనం చేసేటువంటి సేవలు, మన యొక్క సమాజానికి మనం చేసేటువంటి ఐక్యత, ఇవన్నీ కూడా కలకాలం గుర్తుంటాయి. కాబట్టి వీటన్నిటిని మనం గమనిస్తూ ఒక్కటే మార్గం, మనము పద్మశాలి వాళ్ళకు ఎక్కడ ఏ ఆపద వచ్చినా కానీ మనం అందరం కూడా ఎటువంటి తారతమ్యం లేకుండా వారికి అండదండగా ఉంటూ వారి సమస్య పరిష్కారానికి మనం అందరం కృషి చేయాలని నేను అభిశంసిస్తూ ఈ రోజు ఈ యొక్క గణతంత్ర దినోత్సవ సందర్భంగా చాలా చక్కగా మనం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రతి సంవత్సరము ఈ యొక్క వివేకానంద హై స్కూల్, అదేవిధంగా వికాస్ హై స్కూల్, నవోదయ హై స్కూల్ వీళ్ళు చెప్పగానే మరి యొక్క కార్యక్రమాలు తీసుకొని వచ్చి సమాజానికి సహకరిస్తున్నందుకు వారి యొక్క యాజమాన్యానికి, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు కూడా నేను వాళ్ళకు అభినందనలు తెలుపుతా ఉన్నాను. మరొక్కసారి మీ అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై మార్కండేయ.